Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఈ మధ్య ఫెర్టిలైజేషన్ వీడియోస్ సిమ్టమ్స్ పెట్టినప్పుడు సిస్టర్స్ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, సో వాళ్ళ సిమ్టమ్స్ చెప్తున్నారన్నమాట. సో ఇలా అవుతుంది అక్క, ఇది ప్రెగ్నెన్సీయా లేకపోతే పీరియడ్ రావడానికి సిమ్టమ్స్ అనేసి. సో మ్యాక్సిమం అంటే ఒక 80% కూడా pregnancy symptoms అలాగే ఈ పీరియడ్ సిమ్టమ్స్ సేమ్గా ఉంటాయి, కానీ కొన్ని డిఫరెన్స్ కూడా మనం చూసుకోవచ్చు. సో నేను అది ఏంటి అనేది నేను మీకు క్లియర్గా వివరిస్తాను, మీరు క్లియర్గా సిమ్టమ్స్ చూసుకోండి. సో ఓకేనా? నన్ను ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మన సిస్టర్స్ పొత్తి కడుపులో నొప్పి వస్తుంది అక్క, అలాగే బ్యాక్ పెయిన్ వస్తుంది, బాడీ టెంపరేచర్ ఉంటుంది, అలాగే కాళ్ళు గుంజుతున్నాయి, చెస్ట్ పెయిన్ వస్తుంది. ఇవి కామన్గా అడుగుతున్నారు. అండ్ ఇవి ఏం సిమ్టమ్స్, ప్రెగ్నెన్సీ సిమ్టమ్సా లేకపోతే పీరియడ్ సిమ్టమ్సా అని అడుగుతున్నారు. సో నేను ఇప్పుడు pregnancy symptoms ఎలా ఉంటాయి, పీరియడ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది క్లియర్గా వివరిస్తాను. సో pregnancy symptoms వస్తే కనుక చూసుకుంటే బ్రెస్ట్ చేంజెస్ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా బ్రెస్ట్లో చేంజెస్ వస్తుంది, నొప్పిగా ఉంటుంది. పీరియడ్కి ముందు ఇది ఎన్ని రోజుల నుంచి ఉంటుంది అంటే 7-10వ రోజు ముందు నుంచే మనకి బ్రెస్ట్ నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. అదే పీరియడ్లో అయిందనుకోండి, పీరియడ్ వచ్చి ఒక 2-3 డేస్ ముందు పెయిన్ వస్తుంది, కానీ ఇది హెవీగా ఉంటుంది, టచ్ చేస్తే నొప్పి వచ్చేస్తుంది. సో ఇది అన్నమాట. సో ఇది సేమ్ ఉంటుంది, కానీ కొంచెం ఇంత హెవీగా అనిపించదు. అంటే పీరియడ్ వచ్చినప్పుడు 2-3 డేస్ ముందు నొప్పి వస్తుంది, బాగా హెవీ నొప్పి అనిపిస్తుంది. కానీ ప్రెగ్నెన్సీలో ఉండే ఈ బ్రెస్ట్ నొప్పి నార్మల్గా ఉంటుంది, అంటే నొప్పి వస్తుంది, కాకపోతే ముందు నుంచే, ఎక్కువ ముందు నుంచే వస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే ప్రెగ్నెన్సీ అయితే మనకి స్పాటింగ్ కనబడుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు ఇంప్లాంటేషన్ అన్నప్పుడు, అంటే మనకి ఇంప్లాంటేషన్ అంటే మనకి పీరియడ్కి ఒక 10 రోజుల ముందే ఇంప్లాంటేషన్, పొత్తి కడుపు నొప్పి రావడము, నడుము నొప్పి రావడము జరుగుతూ ఉంటుంది. సో ఈ ఇంప్లాంటేషన్ అనేది అందరికీ జరగకపోవచ్చు, ఒకవేళ ప్రెగ్నెన్సీ అయినా కూడా. సో ఈ పొత్తి కడుపు నొప్పి, ఈ నడుము నొప్పి అనేది నొప్పి వస్తుంది, కానీ ఎట్లా ఉంటుంది అంటే లైట్గా నొప్పి వస్తూ ఉంటుంది. బాగా అంటే మనకి పీరియడ్స్ ముందు చాలా హెవీగా వస్తుంది కదా, అట్లా రాదు, లైట్గా గుంజినట్టుగా గుంజినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు అంటే ఇది ఇంప్లాంటేషన్ అవుతుంది అని మనకు చెప్పడానికి సిమ్టమ్ ప్రెగ్నెన్సీ అయితే. అదే మనకు పీరియడ్ అయిందనుకోండి, సో 2-3 డేస్ ముందు పెయిన్ వస్తుంది, ఇది హెవీగా ఉంటుంది. సో మనకి ఎప్పుడు లాగే ఉంటుంది, కానీ ఈ నొప్పి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది కొంచెం అబ్జర్వ్ చేసుకోండి. అలాగే సో పీరియడ్స్ వచ్చాయనుకోండి, మనకు పీరియడ్స్ వచ్చే 2-3 డేస్ ముందు నుంచే మనకు పింపుల్స్ కూడా వస్తూ ఉంటాయి. కానీ ప్రెగ్నెన్సీ అయితే పింపుల్స్ రాకపోవచ్చు. అలాగే మనకి ప్రెగ్నెన్సీలో ఇంకా చూసుకోవాల్సింది ఏంటంటే కొంచెం అలసటగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే నిద్ర కూడా చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. సో వాంతులు వచ్చిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది, వికారం అనిపిస్తూ ఉంటుంది, అంటే మనకి ఇంప్లాంటేషన్ అయ్యేటప్పుడు కూడా. అలాగే బాడీ టెంపరేచర్ కూడా పెరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మూడ్ స్వింగ్స్ వస్తూ ఉంటాయి, అంటే ఒక్కొక్కసారి కోపం వస్తూ ఉంటుంది మనకి తెలియకుండానే, ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి సైలెంట్గా ఉంటాం, ఒకసారి నవ్వేస్తాం, ఇట్లా మూడ్ స్వింగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇవి pregnancy symptoms. అలాగే పీరియడ్ సిమ్టమ్స్లో మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సో మూడ్ స్వింగ్స్ కామన్గా ఉంటుంది. సో పొత్తి కడుపు నొప్పి ఉంటుంది, కానీ హెవీగా ఉంటుంది, కడుపు ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది. సో ముఖ్యంగా వైట్ డిశ్చార్జ్ అవుతుంది. సో పీరియడ్కి 3-4 డేస్ ముందు నుంచే మనకు వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో ఇది థిక్గా ఉండదు, పల్చగా ఉంటుంది. అది పల్చగా వచ్చి వచ్చి ఆటోమేటిక్లీ పీరియడ్ లాగా మారిపోతుంది అన్నమాట. సో ఇవన్నమాట సిమ్టమ్స్. సరే కదా, కొన్ని సిమ్టమ్స్ సేమ్గా ఉన్నాయి, కొన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి మీరు అబ్జర్వ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలను కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.